ఓం నమః శివాయ. మా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెబుతున్న విషయం ఏమిటంటే, నిలువెత్తు బంగారం పోసి కొన్నా కూడా ఈ రాసుల్లో జన్మించినటువంటి కోడలు దొరికితే మాత్రం మీకు చాలా అదృష్టం. మామూలుగా అయితే ఇది ఎలా చెప్తున్నానంటే, చాలామంది కూడా జ్యోతిష్యుల దగ్గరికి వివాహ సంబంధాల కోసం వస్తారు. వివాహ సంబంధాలు చేసుకొని విడిపోయిన వాళ్ళు వస్తారు. వివాహమైన తరువాత సంతానం లేని వాళ్ళు వస్తారు. వివాహమైన తరువాత ఉన్నది పోగొట్టుకున్న వాళ్ళు వస్తారు. వివాహమైన తరువాత కోట్లు సంపాదించిన వారు కూడా వస్తారు జ్యోతిష్యుల దగ్గరకు. వివాహం జరిగి పిల్లలు పుట్టిన తరువాత అదృష్టవంతులైన వాళ్ళు కొంతమంది వస్తారు. వివాహం చేసుకొని సంతానం కలిగాక నష్టపోయిన వాళ్ళు కూడా జ్యోతిష్యుల దగ్గరకు వెళుతూ ఉంటారు. అంటే different different kind of peoples అనేవాళ్ళు జ్యోతిష్యుల దగ్గరకు వెళుతూ ఉంటారు. అంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో వస్తూనే ఉంటారు. రకరకాల సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. రకరకాల సమస్యలు వస్తాయి కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని జాగ్రత్తగా విని వాళ్ళకి టైం ఇస్తారు జ్యోతిష్యులు. వాళ్ళు అనుకున్నటువంటి సమస్య చెబుతారు. సమస్య ఏమిటి అని తెలుసుకుంటారు. తెలుసుకున్నాక మీకేదైనా సమస్య ఉందనుకోండి, అంటే భార్యాభర్తల మధ్య సమస్య ఉంది, ఆ సమస్య కనుక జ్యోతిష్యులకు చెప్తే ఆ సమస్యలు క్లుప్తంగా పరిశీలించి వారిద్దరూ కలిసి ఉన్నారా లేదా, వారి పేరు బలాలు ఎలా ఉన్నాయి, వారి జాతకాలు ఎలా ఉన్నాయి అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించి నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయా చూసి వాటికి పరిష్కారాలు చెబుతూ ఉంటారు. దాని ద్వారా ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది జ్యోతిష్యులకు. కొంతమంది మా కొడుకు వివాహం చేశాము, వివాహం చేసిన తర్వాత మూడు నెలల నుండి మాకు అదృష్టమే అదృష్టం, మాకు టెండర్స్ వస్తున్నాయి, అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది మా అదృష్టం, ఈరోజు కోట్లు సంపాదించుకున్నాం, ఇదంతా మా కోడలు పుణ్యఫలమే, మా కోడలు ఎప్పుడైతే మా ఇంట్లో అడుగుపెట్టిందో ఆ అమ్మాయి అడుగుపెట్టిన వేళ విశేషం, మా జీవితంలో మంచి మార్పు వచ్చిందని చాలామంది చెబుతూ ఉంటారు. కొంతమంది మా బాబుకు వివాహం చేశాం, మొత్తం అంతా ఇంటితో సహా క్షణాల్లో నాశనమైపోయింది, మా పెద్ద కొడుకు పుడితే ఈ విధంగా కోట్లు వచ్చాయి, చిన్న బాబు పుట్టాడు అంతా నష్టం జరిగింది, మా పెద్దబ్బాయి పుట్టాక కోట్లు సంపాదించాము, మా చిన్నమ్మాయి వల్ల కోట్లు సంపాదించుకున్నాము అని చాలామంది పీపుల్స్ చెప్తూ ఉంటారు. అలాగే వివాహం చేసుకున్నటువంటి అమ్మాయి ఆ కోడలు కొన్ని కొన్ని రాసుల్లో పుట్టినట్లయితే అసలు అదృష్టం అనేది కూడా ఎంత చక్కగా ఉంటుందంటే వర్ణనాతీతం అండి. ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తే ఐదు రాసుల్లో పుట్టినటువంటి అమ్మాయిలు ఎంతో అదృష్టవంతులని తెలిసింది. పైసా కట్నం తీసుకోకండి. కట్నం తీసుకోవడం నేరమే, లీగల్గా నేరం నేరమే తీసుకోకపోవడం ఉంటుంది. బట్ తీసుకోకుండా ఎవరూ ఉండట్లేదు అనుకోండి. గవర్నమెంట్ వరకట్నం తీసుకోవద్దని చెప్పేసి చెబుతున్నారు, కానీ ఈ కాలంలో అందరూ తీసుకుంటున్నారు. కానీ ఈ రాసుల్లో జన్మించిన వారు అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఒక్క పైసా కట్నం తీసుకోకండి. ఇంకా వాళ్ళకే మీరు ఎదురివ్వాలి. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత మీ సంపద ఎలా పెరుగుతుందో ఒకసారి చూడండి. చాలా చాలా అదృష్టవంతులు ఆ రాసులు. దాంట్లో మొట్టమొదటి రాశి మకర రాశి. దశమ స్థానం కర్మస్థానం, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట పన్నెండు పాదాలు మకర రాశి. ఈ మకర రాశిలో పుట్టినటువంటి కోడలు గనక మీ ఇంట్లో గనక అడుగు పెడితే మీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు జరుగుతుంది. మీ కష్టాలకు కాలం చెల్లినట్టే. అత్యున్నతమైనటువంటి పొజిషన్కి పోతారు మకర రాశి వారు మీ ఇంట్లో అడుగు పెడితే. మరి ఇలాంటి అమ్మాయిలను, ఇలాంటి రాసుల్లో పుట్టిన అమ్మాయిలను వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి మీరు. పైసా కట్నం కూడా అవసరం లేదు. మరి వీరు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినా కూడా, శ్రవణ నక్షత్రంలో పుట్టినా, ధనిష్ట నక్షత్రంలో పుట్టినా సరే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మీకు మంచి శుభయోగం కలగాలంటే ఒకసారి మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుల దగ్గర మీ జాతకానికి ఏ నక్షత్రం సూట్ అవుతుందో చెక్ చేయించుకోండి. ఇక తర్వాత రాశి కర్కాటక రాశి. చతుర్దశి మాతృస్థానం, పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశి. కర్కాటకం అంటే జలతత్వము రాశి. మనసుతో వీరు ఆలోచించి పనులను చేస్తారు. తెరపై కనిపించరు, తెర లోపల ఉండే ఆలోచన విధానం అనేది వీళ్ళకి బాగా ఉంటుంది. వంద మాటలు మాట్లాడతారు, ఒకటి సమాధానం చెబుతారు, హ్యాపీగా ఉంటారు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు చాలా వరకు సౌమ్యులుగా ఉంటారు. వీరు ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇల్లు కనక వర్షమే. అవును నిజమండి, అక్షర సత్యం ఇది. కర్కాటక రాశిలో పుట్టిన ఆడపిల్లలు ఆ తల్లిదండ్రులను ధనవంతులు చేయడమే కాదు, అత్తారింటికి వెళితే ఆ ఇంట్లో కూడా కనక వర్షమే అని చెప్పాలి. వాళ్ళు చేసిన తప్పిదం ఏమిటంటే అమ్మాయి పేరు పెట్టే బదులు astrology, న్యూమరాలజీ ప్రకారం పేరు నిర్ణయించుకుంటే సరిపోతుంది, సమస్య ఉండదు. తదుపరి రాశి ధనస్సు రాశి. నవమ స్థానం పితృగురుస్థానం అంటారు. మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం వరకు ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో పుట్టిన అమ్మాయిలను కూడా ఎదురు కట్నం ఇచ్చి వివాహం చేసుకోండి. ఇది జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. అయ్యో అమ్మాయి మూలా నక్షత్రం పుట్టింది, వారి తల్లిదండ్రులకు నష్టపోతారు, ఇలాంటి అమ్మాయిని వివాహం చేసుకుంటే మాకు ఉన్న జీవితం కోల్పోతారు అంటారు. కానీ అది నిజం కాదండి. ఖచ్చితంగా ఈ రాశి అమ్మాయిలు మంచి జాతకులనే చెప్పాలి. తదుపరి కుంభరాశి. ఏకాదశి ఏకాదశ స్థానం లాభస్థానం వీరికి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. కుంభరాశి. కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలు ఎవరైనా కూడా కళ్ళకద్దుకొని పెళ్లి చేసుకోండి. ఏదో అంటారు సామెత, కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవడం అన్నట్టుగా కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలు కూడా అంతేనండి. తప్పుగా అనుకోకండి, మంచి మనసు ఉంటుంది కుంభరాశి వారికి. వాళ్ళు తినడానికి లేకున్నా ఇతరులకు సాయం చేసే గొప్ప మనసు ఉంటుంది. ఈ కలికాలంలో ఇలాంటి వాళ్ళు దొరకడం అనేది చాలా అదృష్టమే కదండి. తదుపరి రాశి మిథున రాశి. తృతీయ స్థానం సోదర స్థానం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి. మిథున రాశిలో పుట్టిన వారు కూడా చాలా చాలా అదృష్టవంతులు. అమ్మాయిలైతే వీరు స్పెసిఫిక్గా చెప్పాలంటే మిథున రాశిలో పుట్టిన అమ్మాయిలు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే కాలు మీద కాలేసుకొని కూర్చొని తల్లిదండ్రులు దర్జాగా వాళ్ళే వచ్చి వివాహం చేసుకోవాల్సిందే. అత్తింటి వారు తల్లిదండ్రులు ఇక కాలు మీద కాలేసుకొని కూర్చోవాల్సిందే అన్నమాట. రేపు బాగుపడేది వాళ్ళే కదా, అందుకని మీ ఇంట్లో అమ్మాయిని చేసుకున్నందుకు వాళ్ళే బాగుపడతారు. కాబట్టి కాలు మీద కాలేసుకొని దర్జాగా కూర్చోండి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అమ్మాయికి మంచి సంబంధం దొరుకుతాయి, అంతా శుభమే జరుగుతుంది. కానీ నా నోటి వాక్కు ఫలిస్తాయి. మకర, కర్కాటక, ధనస్సు, కుంభం, మిథున ఈ ఐదు రాసుల్లో జన్మించిన అమ్మాయిలు ఇంట్లో ఉంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఎవరూ ఉండరు. ఇలాంటి వారిని గనక కోడలిగా ఇంట్లోకి తెచ్చుకున్నట్లయితే వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. పెళ్లి చేసుకున్న పిల్లవాడు కూడా అదృష్టవంతులు అవుతాడు. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.